ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వకందార్థములు. ఇలజొచ్చి గ్రామ సింహము కలదంతుల గూల్చినిట్టి గరితలొరుగుదంతులు సకజేతురట్లనే ఇల్లసువు ఇల్లసు కవి జనోక్తి తప్పులెంచు దుర్జనుడు తపగా వించు సజ్జనుడు. తులలేని బుద్ధిమంతులు సర్వజ్ఞులు మీరు తెలుసు నా తలపోనే తెలిపేదేమి తప్పు తెంచు దుర్జనుడు. తపోగా వించు సజ్జనుడు. కుక్కలో ఇంటిలో దూరి దొంతిగాయున్న కుండలను పడద్రోయును. ఆ ఇంటిలో ఉన్న స్త్రీలు పడిపోయిన కుండలను ఎప్పటివలే తిరిగి పేర్చుకొనుదురు. అలాగే సుస్థిరయుక్తమై సుజన కవిత్వ బోధయందు దుర్జనుడు తప్పులెంచి కుక్కవలనే పాడు చేయుటకు ప్రయత్నించును. సజ్జనుడు సద్గ్రంథముయందు నెచ్చటైనను తప్పు కనిపించినచో దాని నొప్పుగా సవరింతురు. ఆ ఇంటి ఇల్లాలు వలెనే ఇంతింత నరాని సర్వజ్ఞులు తమకు నా తలంపేదియో తెలియను, నే చెప్పవలసిన పనే లేదు. ఇక్కడ తప్పొప్పులు వంచే యొక్క విధానం ఏ విధంగా ఉంటుంది అంటే, కుక్కలో ఇంట్లో దూరి కుండలను పడద్రోయెను అంటే మన ఇంట్లో కుక్కలు కాని దూరి ఆ కుండల్లో ఏదైనా సరే పదార్థం కాని ఉంటే ఆ పదార్థాన్ని పడదోసి అక్కడ నానా రభస చేసి వెళ్ళిపోవటం జరుగుద్ది అన్నమాట. అయితే అక్కడ ఆ ఇంట్లో ఉన్న స్త్రీలు ఏం చేస్తారు అంటే ఆ కుక్కలు పడేసిన ఆ పదార్థాన్ని కానీ ఆ కుండలను కానీ మళ్ళీ ఎప్పటి వలె మొత్తాన్ని శుభ్రపరుచుకొని శుభ్రం చేసి అంతకుముందు ఏ తీరుగా ఉన్నవో అదే తీరుగా పేర్చుకొనుచుందురు. అలాగుననే సుస్థిరయుక్తమైన సుజన కవిత్వబోధయందు దుర్జనుడు తప్పులెంచి కుక్క వలనే పాడు చేయుటకు ప్రయత్నించును. కానీ సజ్జనుడు ఈ సద్గ్రంథము యందు ఎచ్చటైనను తప్పు కనిపించినచో దాని నొప్పుగా సవరింతురు, ఆ ఇంటి ఇల్లాలు వలెనే. అంతేగాక ఇంతింతనరాని సర్వజ్ఞులు తమకు నా తలంపేదియో తెలియను, నే చెప్పవలసిన అవసరము లేదు. ఇక్కడ ఎవరైతే దుర్జనుడు ఏ విధంగా ఈ కుక్క వలె ఆ ఇంట్లో కుండలను మొత్తాన్ని పడదోసి నానమైన రభస చేసి వెళ్ళినట్టుగా ఈ దుర్జన యొక్క భావం కలిగిన వాడు, అంటే దుర్జనులు అంటే ఇక్కడ ఎరుక స్వభావము కలిగిన వారు అని. అంటే ఎరుక స్వభావము అంటే ఎరికే నిజము, ఎరికే శాశ్వతము, ఎరికే సత్యము అని నమ్మి ఈ ప్రపంచములో తిరుగాడుతున్న ఏ మనుషులైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ దుర్జనులు అని చెప్పుకోవటం జరుగుతుందన్నమాట. ఎందుకు వాళ్ళు దుర్జనులని చెప్పుకోవటం జరుగుతూ ఉన్నది అంటే ఎరుకతో కూడుకున్న ఏ విషయమైనా సరే అది నిత్యమైనది కాదు, శాశ్వతమైనది కాదు, అది కల్పింపబడింది. ఎటువంటిది ఆ ఎరుకంటే మనం ఒక వెలుతురులో కానీ ఒక ఎండలో కానీ మనం వెళ్ళేటప్పుడు మన నీడ ఏ విధంగా మన వెనకాల మన నీడ మన వెనకోడితే వస్తూ ఉన్నదో అదేవిధంగా ఈ ఎరుక స్వభావము ఏమిటిది అంటే వాస్తవమైన పరిపూర్ణ పరబ్రహ్మము యొక్క స్వరూపంలో ఉండ ఈ కల్పింపబడ్డ మన నీడవటువంటిది ఈ ఎరుక.
అది ఇంకా ఏ విధంగా ఇంకొక ఉపమానం చెప్పుకోవచ్చు అంటే, సూర్యుడి యొక్క ప్రకాశము, సూర్యుడి యొక్క ప్రతిబింబము కింద ఇక్కడ పది రకాల కుండల్లో నీళ్లు కానీ పోసి కానీ ఉంచినట్లయితే ఆ సూర్యు యొక్క ప్రతిబింబము ఈ కుండల్లో పది రకాలుగా ఏ తీరుగా సూర్య ప్రతిబింబము కనపడుతూ ఉన్నదో అదేవిధంగా ఈ ప్రతి ఒక్క శరీరములో ఆ వాస్తవమైన పరిపూర్ణం యొక్క పరమాత్మ యొక్క స్వరూపము యొక్క ప్రతిబింబ రూపాలే ఈ శరీరానికి సంబంధించిన ఈ ఎరుక స్వాభావికాలు అన్నమాట. అయితే ఇప్పుడు జరుగుతూ ఉన్నది ఏంటిది? సూర్య ప్రతిబింబము ద్వారా ఈ కింద ఈ కుండ నీళ్ళల్లో సూర్యుడి యొక్క ప్రతిబింబము మనకి కనపడుతూ ఉన్నాడు అన్న విషయం అనేది మనం ఎవరం కూడా గుర్తించం. మనకు తెలిసింది ఏంటిదంటే ఈ ప్రతిబింబమే నిజము అనుకుంటూ ఉన్నాం. ఈ ప్రతిబింబమే నిజము అనుకుంటూ ఉన్నాం కాబట్టి అందువల్ల మనం నిజం అనుకున్నా కూడా అది నిజం కాదు. ఆ సూర్యుడి యొక్క ప్రతిబింబం కాబట్టి వాస్తవం ఏంటిదంటే సూర్యబింబం. అదేవిధంగా ఈ ఎరుక స్వాభావికం ఎటువంటిదంటే పరమాత్మ యొక్క స్థితి అంటే పరిపూర్ణం యొక్క స్థితి యొక్క ప్రతిబింబమే ఈ ఎరుక. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది నిజం కానే కాదు. కానీ ఇదే నిజము అనుకోని ప్రయాణం చేసే ఈ ప్రపంచ జనులు, ఈ ప్రపంచ మానవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పనిసరిగా ఈ ఎంచటం అనేది ఏదైతే ఉందో, అంటే ఏ తీరుగా కుక్క ఇంట్లో దూరి అక్కడ అంతా నానమైన రభస చేసి ఏ తీరుగా గందరగోళం చేసి వెళుతూ ఉన్నదో అట్లానే ఈ ఎరికే నిజమనుకున్న యొక్క స్వాభావికం కలిగిన మనుషులు ప్రతి ఒక్కటి కూడా అది తప్పు, ఇది ఒప్పు, ఇది కాదు, అది అవును, ఇది నిజము, అది అబద్ధము అని ఈ తీరుగా ఈ లోకానికి సంబంధించిన విషయాలను ఎప్పుడూ కూడా ఎంచుతూనే ఉంటారు. ఎందుకు? తన తప్పు తానుకు తెలియదు కాబట్టి. ఈ లోకాన్ని ఎంచటమే వాళ్ళకి సరిపోతూ ఉంటుంది జీవితం మొత్తం కూడా. వాళ్ళ వాళ్ళ గురించి అని ఎంచుకోవటం, వాళ్ళని బాగు చేసుకోవటం అనేది వాళ్ళకి తెలియదు. వాళ్ళ బాగు చేసుకోవటం అంటే నేను అనే ఈ ఎరుకనేది నిజం కాదు అని తెలుసుకోవటం, ఆ నిజంగాని దాని నిజంగాని దానిగా దాన్ని సంపూర్తిగా వదిలిపెట్టి వాస్తవమైన నిజతత్వం ఏదైతే ఉందో పరిపూర్ణతత్వం, ఆ పరిపూర్ణతత్వంలో అక్కడ నిలబడగలగటం, ఇది తన తప్పు తాను తెలుసుకోవటము అంటే.
మరి ఇప్పుడు ఈ విషయాన్ని గురించి, ఈ చెప్పుకున్న దాని గురించి మన ఈ ప్రపంచంలో ఎంతమంది ఇది నిజము కాదు, ఈ ఎరుక స్వాభావికమనేది నిజం కాదు అని మనం ఎంతమంది ఇక్కడ మనం తెలుసుకొని ఈ నిజంగాని దాన్ని నిజంగానట్టుగా సంపూర్తిగా వదలవేసేసి వాస్తవమైన నిజమైన తత్వములో నిలబడగలుగుతున్నారు అంటే ఏ ఏళ్ల మీద లెక్క పెట్టవచ్చు. అందువల్లే మహనీయులు ఎంతమంది అంటే మహనీయులు ఎంతమందో ఎక్కడ అక్కడ ఎక్కడెక్కడక్కడ ఎక్కడో నూటికొకరో కోటికొకరో ఉంటారని మనకు తెలియటం జరిగింది. వాళ్ళనే ఇక్కడ సద్గురువులు అంటారు. వాళ్ళనే ఇక్కడ గురుస్వరూపాన్ని పొందిన మహనీయులు అంటారు. అటువంటి పరిపూర్ణతత్వములో నిలబడగలిగిన ఏ మహనీయులైతే ఉంటారో వాళ్ళనే ఇక్కడ గురువులు అంటాం. ఆ స్థితిలో నిలబడకుండా ఎరుకే నిజమనుకోని, ఎరుకే శాశ్వతమనుకోని, నేను చెందకనే చెందాను అనుకోని పరిపూర్ణతత్వాన్ని అనుకోని భావనతోటి భావించి ఈ ఎరుకులోనే ఉండి అది తప్పు ఇది తప్పు అని నిరంతరం ఒకరిని గురించి వర్ణించటం, ఒకరిని గురించి తప్పని వాదించటం, ఇటువంటి వ్యవహారం మొత్తం కూడా ఈ దుర్జనుల యొక్క క్రియలే తప్ప వాస్తవంగా వేరే కానా కానే కాదు. అయితే ఈ సజ్జనులు పరిపూర్ణతత్వం తెలుసుకున్న ఏ సజ్జనులైతే ఉన్నారో వాళ్ళు ఆ ఇంటి ఇల్లాలు ఆ ఇంటిని ఏ తీరుగా చక్కబెట్టుకొని ఇది పాడు చేసిన కుక్క పాడు చేసిన యొక్క కొండల యొక్క విధానాన్ని ఆ ఇల్లాలు ఏ తీరుగా మళ్ళీ సర్దుకొని అది ఉండవలి ఎక్కడ ఉండాల్సిన వస్తువు అక్కడ ఎట్లయితే సర్దుకొని ఉంటుందో అదేవిధంగా ఈ సజ్జనులు ఎవరైతే ఉంటారో ఈ సద్గ్రంథములో ఉన్న వాస్తవమైన తత్వాన్ని ఎటువంటి భావనతోటి ఈ శుద్ధ నిర్గుణ తత్వాలని ఇక్కడ నిర్మూలించడం నిర్మించడం జరిగింది, ఇది ఇక్కడ ఈ గ్రంథం అనేది ఏర్పాటు చేయటం జరిగిందని వాళ్ళు గుర్తెరిగి ఆ తీరుగా అటువంటి భావాన్ని గుర్తెరిగి దీంట్లో ఏదైనా భావయుక్తంతో పదాల్లో ఏమైనా తప్పులుంటే ఆ తప్పులనంటూ ఎంచకుండా ఆ మూల ఏ భావన అయితే ఉన్నదో, దేని గురించి ఏ పరిపూర్ణతత్వాన్ని గురించి అయితే ఇందులో వివరింపబడిందో దాన్ని గుర్తెరిగి ఆ ఇల్లాలు కానీ ఏ తీరుకైతే సర్దుకొని సమంగా ఏ తీరుకైతే ఇంటిని శుభ్రంగా ఉంచుతుందో అదేవిధంగా ఈ సజ్జనులు దీంట్లో ఉన్న తప్పులనంటూ ఎంచకుండా వాస్తవమైన పరమాత్మ స్థితిని గుర్తెరిగి అటువంటి విధానాన్ని తప్పనిసరిగా వాళ్ళు గుర్తెరుగుతారు. ఓం తత్సత్.